శ్రీమన్, నీకోసం బజ్జీలు చేసినారా?
ఏంటమ్మా?
శ్రీమన్, నీకు ఇష్టమని ఇగో చిట్టి బజ్జీలు చేశాను నాన్న. ఇవి తిని ట్యూషన్కి వెళ్ళాలి, ఓకేనా?
ఓకే అమ్మా. బావ, నాకు చిట్టి బజ్జీలు ఇష్టమమ్మా.
సరే, బాయ్ రా.
బాయ్ మమ్మీ, నేను తిన్నాక ట్యూషన్కి వెళ్తా. బజ్జీలు ఎంత బాగున్నాయో చూస్తేనే నోరు ఊరుతుంది. బాగా సూపర్ చేసి యమ్మీ యమ్మీ. బజ్జీలు తిన్నాక ట్యూషన్లో నాకు బాంబుల వాసన గుచ్చేటట్టే ఉన్నాయి ఈరోజు. యమ్మీ టేస్ట్ బుజ్జి బజ్జీలు. ఇది ఫస్ట్ ఇంత యమ్మీ. అన్ని తినేసి ట్యూషన్కి వెళ్తా.
శ్రీమన్, నువ్వు నిన్నటి హోంవర్క్ చేసినావా?
నిన్నటి హోంవర్క్ చేసావారా?
Very bad.
Very bad smell. ఏం తినొచ్చావురా? బుడ్డ బజ్జీలు ఏమన్నా తిన్నావా? ఇలా బాంబులు లేపుతున్నావు ఏంట్రా? ట్యూషన్ అంత గబ్బు లేపుతున్నావు.
బుడ్డ బజ్జీలు తిన్నారా?
బుడ్డ బజ్జీ.
తింటారా? తింటారా?
ఒక బజ్జీ ఇవ్వచ్చు కదరా మాకు కూడా.
నీకు బజ్జీ అలా?
Very bad smell Shriman. ఏంట్రా ఇలా బాంబులు లేపుతున్నావు? ట్యూషన్ అంతా గబ్బు గబ్బు లేపుతున్నావు. ఈరోజు ట్యూషన్ అసలు నడుస్తుందా నడవదురా నీ వల్ల? ఇంత బాంబులు లేపుతున్నావు. చిట్టుగారెలా నేనే తెచ్చావు ఏంట్రా?
చిట్టిగాడ ఏంటబా తిను. చిట్టిగాడ తింటబా తిను.
ఒరే, కొంచెం ఇవ్వచ్చు కదరా, మొత్తం తింటున్నా ఏందిరా మరి? Very bad smell.
Good evening student.
Very good evening teacher.
Very good evening teacher.
సరే, ఇన్ని రోజులు మనం కొన్ని లెసన్స్ చెప్పుకున్నాం కదా, దాంట్లో నుంచి కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, ఆన్సర్స్ ఇస్తారా మరి?
నేర్చుకున్నాం టీచర్, చెప్తాం.
నేర్చుకున్నాం టీచర్.
Shriman, come here. What is the capital of India?
Very bad smell.
The capital of India is Delhi.
Wow, very good Shriman, చాలా బాగా చెప్పినావు. కాకపోతే ఏంటి శ్రీమన్, నీ దగ్గర ఏదో స్మెల్ వస్తుంది, కొంపదీసి వాష్రూమ్ ఏమైనా వెళ్ళినావా?
చిట్టి కాబట్టి నా టీచర్, అందుకే అప్పుడప్పుడు బాంబులు వస్తున్నాయి.
Very bad smell.
ఛీ, వెరీ బ్యాడ్ స్మెల్. ఏంటి శ్రీమన్ ఇది? Go get out. సరే లక్కీ, నెక్స్ట్ నువ్వే. సరే లక్కీ, ఇప్పుడు నువ్వు చెప్పు. ఆల్ఫాబెటికల్ వర్డ్స్ ఏ నుంచి సి వరకు చెప్పు నాన్న. లే పైకి లే.
A for apple, B for banana, C for కేలా.
ఏం చెప్తున్నారా? ఒక్కటి కూడా సరిగ్గా కరెక్ట్ చెప్తలేరు, అన్ని తప్పు తప్పులు చెప్పుకుంటా. A for apple, B for banana, C for కేలానా. ఒక్కటి కూడా కరెక్ట్ కాదు. A for apple, B for banana correct, C for కేలా నేను ఎప్పుడన్నా చెప్పినా మీకు?
Very bad smell, very bad smell.
Teacher, Shriman class మొత్తం గబ్బు గబ్బు చేస్తుంది.
Teacher, చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది క్లాస్ అంతా, మేము ఉండలేకపోతున్నాం టీచర్.
శ్రీమన్ నిజంగానే మొత్తం క్లాస్ అంతా గలీజ్ చేస్తుండు. బ్యాడ్ స్మెల్ వస్తుంది అంత శ్రీమన్ వల్ల. మొత్తం చిట్టిగారె తిన్న నుంచి అన్ని గబ్బు వాసన లేపుతుండు. ఛీ, very bad smell. Okay, next Laddu, tell me about yourself.
Kitchen లో ఒక సెల్ఫ్, బెడ్రూమ్ లో ఒక సెల్ఫ్, హాల్లో మూడో సెల్ఫ్ టీచర్.
సెల్ఫ్ అంటే ఆ సెల్ఫ్ కాదురా నాయన, దండం మీకు. ఇన్ని రోజుల నుంచి వచ్చి ఏం నేర్చుకుంటున్నారు నా దగ్గర? నేను మీకు చెప్పింది ఇదేనా? మీరు చేస్తుంది ఏంటి? నేను చెప్తుంది ఏంటి? నేను చెప్పిన దానికి మీరు చెప్పేదానికి ఏమైనా సంబంధం ఉందా? వామ్మో,
ఒక బజ్జీ అవా?
శ్రీమన్ ఒక బజ్జీరా, ఆకలి. Very bad smell.
ఏం సౌండ్, ఏం స్మెల్, ఇంత గలీజ్గా వస్తుంది. ఛీ, ఏం స్టూడెంట్స్, ఏంది ఇది? Very bad smell. Shriman, అంతా నీ వల్లే.
Very bad smell.
రోజు చిట్టిగార తిని శ్రీమన్ గాడు మొత్తం క్లాస్ అంతా గబ్బు లేపిండు. అరే శ్రీమన్, ఇంకొకసారి చిట్టిగార తిని క్లాస్ లో గబ్బు చేయకు. ఈరోజు ట్యూషన్ ఇక్కడితోనే సమాప్తం. ఛీ, bad smell.
Bye teacher.
Bye teacher.
బజ్జీల వీడియో ఎలా ఉన్నది? బాగుందా? వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.
సబ్స్క్రైబ్ చేయండి, హిట్ the bell button.